రైతులకు యూరియా వెంటనే అందుబాటులోకి తేవాలని, ఈ నెల తొమ్మిదిన జరిగే వైకాపా రైతు ధర్నాను జయప్రదం చేద్దాం. కర్నూల్ జిల్లా YSR పార్టీ కార్యాలయం నందు మీడియా సమావేశంలో కర్నూల్ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, YSR పార్టీ రాష్ట్ర కార్యదర్శి Ternakal Surender Reddy, Kodumur Y S R party incharge Adimulapu Suresh పాల్గొన్నారు. వీరు మాట్లాడుతూ రైతన్న పడుతున్నటువంటి ఇబ్బందులు, యూరియా రైతన్నకు భరోసా కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని, రైతన్నలకు భరోసా కల్పించలేని కూటమి ప్రభుత్వం ఎరువులను ఏర్పాటు చేయాలని ప్రతి రైతు కూడా ప్రశ్నిస్తున్నాడని తెలిపారు. ఈ నెల తొమ్మిదిన జరిగే వైకాపా రైతు ధర్నాను జయప్రదం చేద్దాం, రైతన్నలకు అండగా రైతు ధర్నాను జిల్లా ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ అనుబంధ విభాగం నాయకులు పాల్గొన్నారు.
యూరియా కోసము రైతులు పొద్దున్నే క్యూలో. అందరికీ నమస్కారం. ఈరోజు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి, రైతుల సమస్యల గురించి ఈ నెల తొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రెవెన్యూ సబ్ డివిజన్ల ఆఫీసర్కు ఒక రైతులను కలుపుకొని ఒక ర్యాలీలాగా పోయి రిప్రజెంటేషన్ ఇవ్వాలనేది పార్టీ నిర్ణయించింది. ఈరోజు ప్రభుత్వము రైతుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉంది, కనీసం రైతులకు కావాల్సినటువంటి కనీస సౌకర్యాలు కానీ కనీస ధర ఇవ్వడంలో ప్రభుత్వం ఎంత ఫెయిల్యూర్ అయింది, కనీసం పట్టించుకునేటువంటి పరిస్థితి లేకుండా పోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే అంటే మామూలుగానే చంద్రబాబు నాయుడు ఒకప్పుడు వ్యవసాయం దండగా అన్నటువంటి ముఖ్యమంత్రి ఆయన ఆయన ముఖ్యమంత్రిగా అన్నప్పుడే వ్యవసాయం దండగా అని చెప్పినటువంటి వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి చేతిలో పెడితే రైతులు బాగుపడతారనే నమ్మకం కూడా రైతులకు సన్నగిల్లింది. ఈరోజు యూరియా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కోసము రైతులు పొద్దున్నేసే క్యూలలో నిలబడి అక్కడ ఆ క్యూలో వాళ్ళకు రిజర్వేషన్, వాళ్ళ చెప్పులు కానీ వాళ్ళ పాస్బుక్లు కానీ లేకుంటే వాళ్ళ పిల్లలను తెచ్చి ఎండలో కూర్చోబెట్టడం కానీ ఆ పరిస్థితి వచ్చింది. అంత కూర్చోబెట్టి చేసి ఆఖరి కాడ స్లిప్ కోసం పోయేసరికి నీకు ఒక బస్తా ఇస్తా, రెండు బస్తాలు ఇస్తా, అని బేరం పెడుతున్నారు. అది కూడా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించినటువంటి రేటు నలభై ఐదు కేజీల బస్తా రెండు వందల నలభై రూపాయలు అమ్మాలి. రెండు వందల నలభై రెండు రూపాయలకి అమ్మాల్సినటువంటి యూరియా బస్తా వీళ్ళ కమిషన్లు, నాయకుల కమిషన్లు, నాయకుల ప్రోద్బలంతో బయట దాదాపుగా నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అమ్మినారు. ఈ రోజుకు నాలుగు వందల రూపాయలు ఉంది. ఒక్కొక్క బస్తా మీద రెండు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు కమిషన్లు తీసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులకు బియ్యం సరిపోవడంలే, ఇసుక సరిపోవడంలే, మట్టి సరిపోవడంలే, సారాయి సరిపోవడంలే, ఆఖరికి రైతులకు ఇచ్చేటువంటి యూరియా మీద కూడా కమిషన్లకు కక్కుర్తిపడి ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ చేసి అధిక ధరలకు అమ్ముకుంటున్నారు. నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను, గత ఐదు సంవత్సరాలలో ఏ రైతైనా సరే నాకు యూరియా దొరకలేదు, నాకు గిట్టుబాటు ధర లేదని ఒక్క రైతు ఒక మాట మాట్లాడినటువంటి పరిస్థితి ఉందా? ఈరోజు రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఆఖరికి యూరియా కోసము కొట్టు కొట్టుకుంటున్నారు మండలాఫీసుల కాడ. ఆ స్లిప్పుల కోసం రైతులు కొట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. చేను పక్కన చేను స్నేహంగా ఉండేవాళ్ళు ఈరోజు శత్రువులుగా మారిపోతున్నారు కొట్టుకొని, మీరు చేసేటువంటి నిర్వాహకం వల్ల. ఈరోజు నేను ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్లో డైరెక్ట్గా పిఎస్సీల నుంచి అమ్మినారు యూరియా. తర్వాత ఆర్బీకేల నుంచి అమ్మడం జరిగింది. వాళ్ళ గ్రామంలోకి తీసుకుపోయి పిఎస్సీల ద్వారా, ఆర్బీకేల ద్వారా రైతులకు రెండు వందల నలభై నుంచి రెండు వందల అరవై రూపాయల లోపల ట్రాన్స్పోర్ట్ కలుపుకొని అమ్మితే ఈరోజు మండల హెడ్ క్వార్టర్స్కి వచ్చి క్యూలో నిలబడాలి. దయ రైతే రాజని అందరూ అనుకుంటుంటే రైతును మీరు అడుక్కుండే స్థాయికి తీసుకొని వచ్చినారు. యూరియా కూడా వాళ్ళ గ్రామాలలో వాళ్ళకు అందుబాటులో పెట్టలేనటువంటి పరిస్థితులలో ఈరోజు గవర్నమెంట్ ఉందంటే ఏం చేస్తున్నారు? చేత కదా. మళ్ళా మాటలు కోటలు దాటుతున్నాయి చంద్రబాబు నాయుడు గారివి.
రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏ రంగం కూడా ఏ రంగం లేనటువంటి ఏ రంగంలో లేనటువంటి కష్ట నష్టాలన్నీ కూడా రైతు రైతు రంగంలోనే ఉందనేది తెలుసు అందరికీ. మరి గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా వింటున్నాం యూరియా గురించి. రైతులకు కావాల్సింది యూరియా, గ్రోమోర్, ఇవి అందుబాటులో ఉంచడం ప్రభుత్వ కర్తవ్యం. ఈరోజు కూటమి ప్రభుత్వం యూరియాకు సంబంధించి దాదాపు రెండు నెలలు పైన అయింది. రెండు నెలలుగా యూరియా కష్టాలు వచ్చినాయని చెప్పి మరి ఈరోజు మనుషులకి మందుకు సంబంధించి బ్రాండ్ ఏదైనా బ్రాండ్ తయారు చేయమంటే రెండు రోజుల్లోనే లక్షల కేసులు తయారు చేసి రాష్ట్రమంతా పంచేదానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వం గత రెండు నెలలుగా యూరియా కోసం రైతులు క్యూ కట్టి రైతుల పరిస్థితుల్లో ఉదయం నుంచి ఉదయం వెళ్తే సాయంత్రం వరకు కూడా క్యూలో ఒకటి రెండు సంచులకు కూడా పరిస్థితి ఆయన క్యూలో రాకపోతే చెప్పులు కూడా లైన్లో పెట్టి వాళ్ళు దరిద్రంగా అక్కడ కాసుకొని కూర్చోవాల్సినటువంటి రైతుల పరిస్థితి గమనిస్తే చాలా ఇబ్బందిగా ఉంది. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు లేని లోటు ప్రస్ఫుటంగా కనిపిస్తా ఉంది ఈ రోజు రాష్ట్రంలో. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేవలం వ్యవసాయం మీదనే ఆధారపడిందనేది తెలుసు ఎక్కడ చూసినా కూడా. ఎందుకంటే నదీ పరివాహక ప్రాంతాలు కానీ, బోర్ల కింద కానీ, ఈ వరి కానీ, చెరకు కానీ ఇవన్నీ వేస్తారు. రైతులకి ఇంత కష్టంతో పని చేస్తా ఉంటే వాళ్ళకి కావాల్సినటువంటి మందులను కూడా ఈరోజు యూరియాను కూడా అందుబాటులో పెట్టే పరిస్థితి లేదంటే ఎంత దారుణమైన పరిస్థితో ఈరోజు మరి రాష్ట్రం అంతా గమనిస్తా ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఒక పక్క సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ యూరియా గురించి తప్పించుకోవాల్సిన పని లేదు ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే సెంట్రల్ గురించి చెప్పుకోవాలంటే కూడా మరి సెంట్రల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వమే పనిచేస్తా ఉంది. మరి ఎందుకోసం ఈ రోజు రైతుల్ని ఇబ్బందులు పెడుతున్నారు? ఎవరికి గుత్తాధిపత్యాన్ని ఇచ్చారు యూరియా మొత్తం? యూరియా మొత్తం సిండికేట్ అయ్యి మరి రైతులు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారా? రేట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? మరి అవసరమైనప్పుడు రైతుకి యూరియా అందించకపోతే ఏ విధంగా రైతులు బతకాలి? రైతులు మిమ్మల్ని అప్పడగడం లేదు, రైతులు మిమ్మల్ని ఏదైనా ఏ కోరికలు కోరడం లేదు. వాళ్ళు కష్టపడేదానికి కనీసం యూరియాని అందుబాటులో ఉంచమంటున్నారు. మరి ఇంత చిన్న కోరిక. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ఇబ్బంది రాలేదు. రైతులకి పండించే పంటకు కానీ ముందే రైతు భరోసా ఇవ్వడం, రైతు రైతులకు సంబంధించి ఎక్కడ కూడా ఆ రోజు గిట్టుబాటు ధర ఇవ్వడం, ఏదైతే పంటలు పండి ఏది పండించాలో ముందే చెప్పడం, కావాలంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయని చెప్పి ముందే ఊహించి వాళ్ళ రైతు పంట రుణాలకి పంట పంట బీమా చేసేదానికి కూడా మరి బీమాకు సంబంధించిన డబ్బులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే చెల్లించింది.
కొత్త కొత్త సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినా మనం మన క్రాప్ బుకింగ్ ఎందుకు చేయట్లేదు, ఇన్సూరెన్స్ ఎందుకు రావట్లేదు, ఇన్పుట్ సబ్సిడీలు ఎందుకు రావట్లేదు? ఇవన్నీ ప్రశ్నించడానికి మరి ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ ముందు ఉంటుంది. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినంత మాత్రాన మేము ప్రజల పక్షాన లేమని, ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకు అండగా ఉంటామన్నది వైఎస్ఆర్సీపీ పార్టీ డిఎన్ఏ. మా మైండ్ సెట్ ఇట్లుంటుంది, ఎప్పుడు ప్రజల పక్షాన ఆలోచిస్తాం.
దాంతోపాటు అభివృద్ధి కూడా జల ప్రధాని నుండి రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ప్రణాళికలు మా యొక్క పార్టీ సిద్ధాంతం. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఎప్పుడు వస్తే అప్పుడు కరువు వస్తుంది. ఇప్పుడు వాళ్ళందరూ సంబరాలు చేసుకున్నారు నీళ్ళు వచ్చినాయని. మా ఊర్లో మాట అంటారు కొడుమూరులో, పచ్చి కరువు ఒట్టి కరువు అని. వస్తే ఒట్టి కరువు, వానలు రావు. ఇప్పుడు వస్తే పచ్చి కరువు, పంటలన్నీ ఎండిపోతున్నాయి, గిట్టుబాటు ధర లేదు. ఒకవేళ పండిన పంటలకి ఏదైనా అమ్ముకుందామని మార్కెట్ పోతే గిట్టుబాటు ధర లేదు. సరే, బాగా అదును వచ్చింది, పంటలు వేసుకుందామని పోతే యూరియా లేదు. యూరియా గురించి ఇంతకుముందు మరి ఆర్బీకే సెంటర్లు అయితేమి, పిఎస్సీలు అయితేనేమి, ఇవన్నీ పక్కన పడేసినారు. అసలు ఆర్బీకే సెంటర్లను తెలిసిందే లేదు, దానిలను దానిలను గాలికి వదిలేసినారు ఆర్బీకే సెంటర్లు. ఉల్లి క్వింటాలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. క్వింటాల్కు రెండు వేల ఐదు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటా ఉన్నాం.